Shri Y S Avinash Reddy ji.
Shri Y S Avinash Reddy.
Shri Y S Avinash Reddy.
Y S Avinash Reddy అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకోబడినందున యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉందుననియు నేను స్వీకరించబోవు కర్తవ్యమును శ్రద్ధాసక్తులతో నిర్వహించదననియు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సాగునీటి రంగం గురించి ఒక్కసారి ఆలోచించండి. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు సార్లు సిబిఆర్ ను ఫుల్ కెపాసిటీ పది టీఎంసీలు పెట్టడం జరిగింది. పైడిపాలెం ఆరు టీఎంసీలు నాలుగు సార్లు నింపడం జరిగింది. మరి అలా నింపాం కాబట్టే ఈ ఐదేళ్ల పాటు రైతులకు ఏ ఇబ్బంది లేకుండా మనం సాగునీరు అందించాం.
మన కల్చర్ మంచి చేయటం, మన కల్చర్ మంచి మనసు, మన కల్చర్ మాట తప్పకపోవడం, మన కల్చర్ బెదిరింపులకు లొంగకపోవడం మన కల్చర్.
లేదు సార్, మాకు ఏ సమస్యలు వచ్చినా వాళ్ళు మాకు అందుబాటులోనే బాగుంటారు.
అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా. అలుపు దరి
జగన్ సార్ వల్ల, అభిలాష్ సార్ వల్ల మాకు పింఛన్ బాగా వస్తుంది.
మలుపు మలుపుకు చెరగని గురుతులు వీడరా.
నాకు అమ్మఒడి వస్తుంది, పత్తికి ఇన్సూరెన్స్, రైతు భరోసా వస్తుంది. నా ఓటు ఎంపీ అవినాష్ రెడ్డికి.
అవినాష్ రెడ్డి సార్ పుణ్యాన నాకు ఐదు వేలు పింఛన్ వస్తుంది. ఆయనకు ఓటేసి గెలిపించుకుంటాము.
మీ పులివెందుల బిడ్డలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నా.